యథా రాజా తథా ప్రజ అన్నట్టు దేశంలో జనాల కొద్దీ లీడర్లు ఉన్నారు. ఇగో లీడర్ల కొద్దీ జనాలు కూడా గట్లనే ఉన్నారు. బిర్యానీ పొట్లం తీసుకునేటందుకు బీహార్లో జనం గోసలు చూడురి ఎట్లున్నాయో. బీహార్లో ఉన్న కిషన్గంజ్ నుంచి మన పాత బస్తీ పతంగి పార్టీ ఉన్నది కదా, ఎంఐఎం నుంచి పోటీ చేస్తున్న తౌసీఫ్ ఆలం అనేటైనా నిన్న నామినేషన్ వేసినుండే. ఇక నామినేషన్ కార్యానికి బాగానే మంది జనాలను తరలిచ్చారు. నామినేషన్ కార్యం ఒడిసినాక వచ్చిన వాళ్ళందరూ బిర్యానీ పొట్లాలు అని చెప్పి పని పెట్టిర్రు. ఇక చూడురి బిర్యానీ కవర్లు అందుకునేటందుకు ఎట్లా ఎగబడ్డారో జనాలు. అసలు ఎన్నడు బిర్యానీ ముఖం చూడనట్టు, ఎన్నడు బిర్యానీ తిననట్టు, పది రోజుల నుంచి అన్నం తినకుండా కరువు ప్రాంతం నుంచి కడుపు ఎండకపోయి వచ్చినట్టు లీడర్ అన్న వంచే పావు కిలో బిర్యానీ పొట్లం కోసం ఇట్లా ఎగబడ్డరు. ఇవాళ అన్న వంచిన బిర్యానీ పార్సిల్ అందుకొని తినకుంటే మన బతికెందుకురా, మనం పుట్టిందే ఈ బిర్యానీ తిని లీడర్ అన్నకు ఓటేస్తందుకురా వారి, అసొంటి ఫ్రీగా వచ్చిన బిర్యానీని ఉత్తగా ఎందుకు పోగొట్టాలరా, పోరాడితే పోయేదేం లేదు అని సమరోత్సాహంతో ముంగటున్న మందిని చీల్చి చెండాడుకుంటా పోయి చేతిలో బిర్యానీ కవర్ అందుకున్నారు. ఒక్క బీహార్లోనే కాదు దేశమంతటా ఇట్లనే ఉన్నారు చాలా మంది పబ్లిక్. ఫ్రీగా వస్తే మసిబట్టను కూడా పట్టు వస్త్రం లెక్కనే పట్టుకునేటోళ్ళకు లెక్కే లేదు కదా మన దేశంలో అని చెప్పి తీరొక తీర్ల కామెంట్లు చేయబట్టిరు మన జనాల సివిక్ సెన్స్ చూస్తున్న నెటిజన్లు.